ఇక polling ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
రేపు ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చకా చకా కొనసాగుతూ ఉన్నాయి. రేపు జరగబోయే ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్ ఎన్నికల సిబ్బంది, పీఓలు, ఏపీఓలు అందరూ కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియానికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మధ్యాహ్నం లంచ్ తర్వాత పూర్తిగా కూడా వీళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఇచ్చేసేసి పూర్తిగా వాళ్ళ యొక్క పోలీస్ స్టేషన్కి తరలిస్తారు. సో దానికి సంబంధించిన సెక్యూరిటీ సంబంధించిన విషయంలో కావచ్చు, రవాణా శాఖకు సంబంధించిన విషయంలో కావచ్చు, అన్ని కూడా అన్ని ఏర్పాట్లు ఎన్నికల సిబ్బంది అయితే తీసుకుంటున్నారు. ఉదయం నుంచి పెద్ద ఎత్తున దాదాపుగా రెండు వేలకు మంది పైగా ఎన్నికల సిబ్బంది ఇందులో పాల్గొంటా ఉన్నారు, దాదాపుగా పోలీసులు కాకుండా. సో వీళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకొని వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఎన్నికల స్టేషన్కి సంబంధించినటువంటి టేబుల్స్ ఏదైతే ఏర్పాటు చేశారో వాళ్ళు వచ్చినటువంటి ఆ టేబుల్స్ దగ్గర వాళ్ళ యొక్క సంతకం పెట్టేసేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, ఆ బ్యాలెట్ సంబంధించినటువంటి ఆ ఎక్విప్మెంట్ దగ్గరికి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇక్కడ నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క టేబుల్కి సంబంధించి దాదాపుగా వందకు పైగా polling స్టేషన్లు ఇందులో ఉన్నాయి. దీంట్లో పీఓలు, ఏపీఓలు, అసిస్టెంట్ ఎన్నికల ఆఫీసర్లు అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా దాదాపుగా మధ్యాహ్నం ఇక్కడ నుంచి బయలుదేరే పరిస్థితి ఉంటుంది. సాయంత్రం ఆరు గంటకల్లా అన్ని polling స్టేషన్స్ కూడా ఈ ఎన్నికల సామాగ్రిని తరలించేందుకు అటు జిల్లా ఎన్నికల అధికారి అలాగే ఆర్ఓ కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవరైతే రాని వారు ఉంటారో సో రిజర్వ్డ్ ఫోర్స్ కూడా అందుబాటులో ఉంది. రిజర్వ్డ్ సంబంధించినటువంటి అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు. ఇప్పటికే రాని వాళ్ళకి సంబంధించి అయితే నోటీసులు కూడా జారీ చేస్తామని చెప్పేసి, ఎలక్షన్లో పాల్గొనకుండా ఎవరైనా ఎగ్గొట్టినట్టు వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేస్తామని చెప్పేసి ఎన్నికల సిబ్బంది అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం వరకు చూస్తాము, రెండు పక్షంలో ఇద్దరు వాళ్ళతోటి ఆ యొక్క గ్యాప్ ను కూడా ఫిల్ చేస్తామని చెప్పేసి రిటర్నింగ్ ఆఫీసర్ చెప్తా ఉన్నారు. సో సాయంత్రం ఆరు కల్లా సిబ్బంది వెళ్ళిపోగానే పూర్తిగా కూడా ఆ యొక్క ఎన్నికల polling సిబ్బంది రేపు మార్నింగ్ ఐదు గంటలకి మాక్ polling నిర్వహిస్తారు. సో మాక్ polling నిర్వహించిన తర్వాత ఆరు గంటలకి polling స్టార్ట్ అవుతుంది. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క polling కొనసాగుతుందని చెప్పి చెప్తున్నారు. గతంలో కన్నా ఒక గంట పొడిగించామని చెప్తున్నారు. ఆరు గంటల తర్వాత కూడా ఎవరైనా గేట్ లోపలికి వచ్చినట్టయితే ఎంత లేట్ అయినా కూడా చివరి ఓటు వినియోగించేంత వరకు ఆ polling సిబ్బంది అక్కడే ఉంటారని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ఐడెంటిటీ కార్డు తీసుకురావాలి. పాన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, పాస్బుక్ కావచ్చు, ఇలాంటి ఏదో ఒక ఆధార్ కార్డు తీసుకురావాలి. లేదంటే ఓటర్ స్లిప్ ఒకటే పట్టుకొని వస్తే ఓటు వేసేందుకు అనుమతించరు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మరికొద్ది సేపట్లోనే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రిని అంతా కూడా తరలించే ప్రక్రియ అయితే పూర్తిగా వచ్చింది. ఇప్పటికే దాదాపుగా ఏడు డివిజన్లలో దాదాపుగా సమస్య సమస్యాత్మక polling ప్రాంతాలు కూడా ఈసారి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా నాలుగు వందల మూడు polling కేంద్రాలకు చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండు వందల ఇరవై ఆరుకు పైగా కూడా మాకు సంబంధించినటువంటి కేసులు, ఎంసీసీ కేసులు కూడా పెరిగాయని చెప్పేసి మనకి ఈ సంవత్సరం చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎలక్షన్ సిబ్బంది కూడా ఇప్పటికే అటు నిన్న ప్రచారం ముగిసిన తర్వాత ఇంకా డబ్బు పంపిణీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ పేలు, గూగుల్ పేల విషయంలో ఆర్బీఐతో మాట్లాడుతూ ఉన్నాము. అలాగే ఎవరైనా ఇంటింటికి వెళ్ళి ఒకవేళ డబ్బులు పంచుతున్నట్టు వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు. మిగతా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో ఓటు హక్కు వినియోగించకుండా ఎవరైనా ఇంకా ప్రచారం చేస్తూ ఉన్నా, ఎవరైనా ఇక్కడ అన్అఫీషియల్ గా ఉంటున్నా కూడా వాళ్ళందరినీ కూడా తరలిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే ఫిలిం నగర్, జూబ్లీహిల్స్, రహమత్ నగర్, బోరబండ ప్రాంతాల్లో ఒక లాడ్జిల్లో కావచ్చు, అలాగే హోటల్స్ లో కావచ్చు, సర్వైలెన్స్ కి సంబంధించినటువంటి దాంట్లో ఇంకొక ఒక అడుగు ముందుకేశారని చెప్పుకోవచ్చు. డ్రోన్ సర్వైలెన్స్ కూడా ఈసారి చెప్పారు. సో డ్రోన్ సర్వైలెన్స్ కి సంబంధించి కూడా లైవ్ వెబ్ కాస్టింగ్ ఉంటుంది. సో అది కూడా పూర్తిగా కమాండ్ కంట్రోల్ కి అనుసంధానమై ఉంటుంది. One not three postal ballot ఓట్లు కూడా ఇప్పటికే పూర్తయిపోయాయి. వయోవృద్ధులకు సంబంధించిన విషయంలో కూడా ఇంటికి వెళ్ళి ఓటు తీసుకున్నారు. So one not three postal ballots కూడా వచ్చాయి. సో ఈ రోజు సాయంత్రం polling స్టేషన్స్ కి సామా ఎన్నికల సామాగ్రి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే వరకు కట్టుదిట్టంగా అన్ని భద్రతా ఏర్పాట్లు సాయుధ బలగాలతో ఏర్పాటు చేశాము, పారామిలిటరీ బలగాలతో ఏర్పాటు చేశామని చెప్పేసి ఎన్నికల అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రీకౌంటింగ్ రోజున కూడా పూర్తిగా మూడు అంచెల భద్రత ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా జిల్లా ఎన్నికల శాఖ అధికారి కరణ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అలాగే ఎన్నికల polling స్టేషన్స్ దగ్గర కావచ్చు, ట్రాఫిక్ క్లియరెన్స్ సంబంధించిన విషయంలో కావచ్చు, అన్ని చోట్ల ఏర్పాట్లు పకడ్బందీగా చేశాము. ప్రజలు చైతన్యవంతంగా వచ్చేసేసి ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని ఓటింగ్ శాతం పెంచాలి అని చెప్పేసి కూడా అటు ఎన్నికల అధికారులు అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అయితే ఆల్ సెట్. ఇంకా రేపొద్దున ఉదయం ఆరు గంటలకైతే polling స్టార్ట్ అవబోతా ఉంది. ఓ టు.